నమస్కారం. ఈ మధ్యకాలంలో sanatana dharmam అనే అంశం చాలా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా చేస్తున్నారు. దీని గురించి కొన్ని విషయాలు నేను సవినయంగా మీ అందరికీ తెలియజెప్పాలని అనుకుంటున్నాను. మొదటిది, సనాతనం అంటే కాలానికి అతీతమైనటువంటిది అని అర్థం. ఎటర్నల్ అంటారు ఇంగ్లీష్లో. అంటే కాలాలు మారుతున్నా కూడా మారకుండా ఉండేటటువంటిది. ఇప్పుడు ఉదాహరణకి విశ్వం ఉందనుకోండి, విశ్వం అనంతమైనది. విశ్వం అనే భావన కాలం బట్టి మారిపోదు, విశ్వాన్ని గురించిన అవగాహన కాలం బట్టి మారుతుంది అంతే. అలాగే కాలం అనేది కూడా అనంతం. గతంలో ఎంతకైనా ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, భవిష్యత్తు ఎంత దూరమైనా ఉండొచ్చు. ఇటువంటి వాటిని అనంతమైనవి. కాబట్టి సనాతనం అంటే కాలాలు మారినా మారనిది అని అర్థం. అయితే ధర్మం అంటే ఆయా కాలాలకు అనుగుణంగా రూపొందించుకుంటున్నటువంటి దాన్ని ధర్మం అంటారు. కాబట్టి సనాతనమైనది ఇప్పుడు ధర్మం అవ్వాల్సిన అవసరం లేదు, అప్పుడు ధర్మమైనది ఇప్పుడు ధర్మంగా ఉండాల్సిన అవసరము లేదు. అందుచేత కొంతమంది పెద్దలు, మఠాధిపతులు, మతాధికారులు sanatana dharmam అంటే నాలుగు చతుర్విధ పురుషార్థాలు, చాతుర్వర్ణ వ్యవస్థ అని చెప్తున్నారు. దీంతో నేను చాలా వినయపూర్వకంగా పూర్తిగా విభేదిస్తున్నాను. ఎందుకంటే పురుషార్థాలు అనేవి కూడా కాలానుగుణంగా మారేవే. ధర్మార్థ కామ మోక్షాలు పురుషార్థాలు అని చెప్తారు. అలాగే చాతుర్వర్ణ వ్యవస్థ, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కులాలతో కూడిన వ్యవస్థ అనేటువంటిది కూడా చెబుతారు. ఇది చాతుర్వర్ణ వ్యవస్థ. ఇవి రెండు sanatana dharmam. ఇప్పుడు సమస్య ఏమిటి అంటే అవి ఎంత మారాలి, ఎంత మారకూడదు అనేటువంటిది చర్చ పెడితే ఎవరైనా దాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ అసలు నువ్వు sanatana dharmam కాబట్టి దాన్ని ప్రశ్నించడానికి వీల్లేదు, దాన్ని విమర్శించడానికి వీల్లేదు అన్నటువంటి ఒక దుర్మార్గమైన అసహనం వస్తుంది. తమిళనాడు దయానిధి స్టాలిన్ అనే మంత్రి గారు sanatana dharmam అనేది ఇప్పుడు కాలానికి పనికిరాదు అని చెబితే ఆయన మీద దేశంలో చాలామంది ఛాందసవాదులు భగ్గుమన్నారు. ముఖ్యంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ వాళ్ళు ఎక్కువగా దాని మీద మండిపడుతున్నారు. ఇది సరైంది కాదు. రెండు విషయాలు ఈ సందర్భంగా మీకు చెప్పాలి. ఋగ్వేద కాలంలో ఋతం అన్న ఒక పద్ధతి ఉండేది. ఋతం అంటేనే సమాజం మొత్తం నడుచుకోవాల్సిన ఒక పద్ధతి. ఋతం అనే దాని నుంచే వ్రతం అనేటువంటిది వచ్చింది. వ్రతాన్ని ఆచరిస్తే అది వ్రతం అయింది.
ఋతం అంటే ఏమిటి? ఋగ్వేదంలో ఉన్న ఋతం అంటే ఏమిటి? సమాజం మొత్తం అందరూ సమిష్టి ప్రయోజనాలు, సమిష్టిగా అందరి కోసం అందరూ ఆలోచించాలి. వ్యక్తి ప్రయోజనం అనేటువంటిది అందులో లేదు. ఋతం అనేటువంటి దాన్ని కాపాడే దేవుడుగా వరుణుడు వేదకాలపు దేవతల్లో అగ్రస్థానాన్ని పొందినున్నాడు. ఇది ఋగ్వేద కాలం నాటి ధర్మం. మరి ధర్మార్థ కామమోక్షాలు ఏమయ్యాయి అంటే నాకు అర్థం, నాకు కామం, నాకు మోక్షం అంటే ఇది వ్యక్తి చుట్టూ తిరిగినటువంటిది ధర్మార్థ కామ మోక్షాలు. అలాగే వర్ణాశ్రమ ధర్మాలు ఏమయ్యాయి? సమాజంలో దొంతరలు, ఒకళ్ళు ఎక్కువ మరొకళ్ళు తక్కువ పుట్టుకతోటే అని చెప్పేటటువంటిది. కాబట్టి ఇది ధర్మం ఋగ్వేద కాలం నాటి ధర్మం కాదే. నిజంగా సనాతనం అన్నదాన్నే, అత్యంత ప్రాచీన కాలం నాటి ధర్మాన్నే వీళ్ళు చెప్పదలుచుకుంటే ఋగ్వేదంలో ఉన్న ఋతాన్ని చెప్పాలి. అంటే సమాజహితం. ఋగ్వేద కాలం నాటికి లేవు కులాలు, కాబట్టి కులాలు లేని వ్యవస్థ, సమాజ హితం, ఇటువంటివి చెప్పి ఇది సనాతన ధర్మం అంటే పోనీ నేను అర్థం చేసుకుంటాను. కానీ సనాతనం అని చెప్పి సనాతనం కాని దాన్ని తీసుకురావడం అనేటువంటిది రెండో అభ్యంతరం. మొదటి అభ్యంతరం ఇదివరకే చెప్పాను, ధర్మం కాలం బట్టి మారుతూ ఉంటుందని. ఇప్పుడు ఆధునిక కాలానికి ఆ కులము పనిచేయదు, ఈ ధర్మార్థ కామ మోక్షాలు పనిచేయవు. అందుకని ఆధునిక కాలానికి కొత్త ధర్మం కావాలి. శ్రీకృష్ణుని యుగ పురుషుడు అని ఎందుకన్నారంటే, ఋగ్వేద కాలం నాటి యుగ ధర్మాల స్థానంలో కొత్త సమాజపు యుగ ధర్మాలను తీసుకొచ్చి రాజ్యం వీరభోజ్యం అనేటువంటి ప్రాతిపదికన రూపొందిన కొత్త ధర్మాలను తీసుకొచ్చి వాటిని ప్రచారం చేయడానికి తర్వాత భగవద్గీతను కూడా తీసుకొచ్చారు. అందుచేత మనకు అర్థం కావాల్సిందంటే యుగ ధర్మాలు అనేటువంటివి మారిపోతూ ఉంటాయి. అందుకని సనాతనం అనేటువంటి పేరుతో వీళ్ళు చెప్పాలనుకుంటున్నటువంటి అణిచివేతతో కూడిన కుల వ్యవస్థని, పురుషాధిక్యతతో మొత్తం మహిళలందరినీ అణిచివేసేటటువంటి ఒక దుర్మార్గపు సంస్కృతిని మన మీద రుద్దాలని చూస్తున్నారు. కాబట్టి సనాతన ధర్మం అనేటువంటి ఆ కాన్సెప్టే పూర్తిగా తప్పు. ఈరోజు ఏ ధర్మం అవసరమో, ఈరోజు సమాజానికి ఏ ధర్మం అవసరమో, సమాజంలో ఎవరో వ్యక్తికి అవసరమైన ధర్మం కాదు, సమాజంలో అత్యధిక ప్రజానీకానికి మేలు చేకూర్చే ధర్మాన్ని ఇప్పుడు రూపొందించి అమలు జరపడమే నిజమైనటువంటి ధర్మం అవుతుంది. ఆ దిశగా చర్చలు జరిగినా, ఆ దిశగా భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనా వాటన్నింటినీ ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో చర్చించుకుని పరిష్కరించుకుని అమలు జరపాలి. ఇందులో రాజ్యాంగంలో మనం రూపొందించుకున్నటువంటివి కొంతవరకు ఉపయోగపడవచ్చు. ఆదేశ సూత్రాల పేరుతో రాజ్యాంగంలో మనం కొన్ని రాసుకున్నాం. ఆర్థిక అసమానతలు తగ్గాలి, సాంఘిక వివక్షత ఉండకూడదు, స్త్రీ పురుష న్యాయం ఉండాలి, ప్రాంతీయ అసమానతలు ఉండకూడదు, శాస్త్రీయ అవగాహనని పెంపొందించి నూతన సంస్కృతిని పెంపొందించాలి. ఇటువంటివి అనేక విషయాలు మన ఆదేశ సూత్రాల్లో రాసుకున్నాం.
వాటిని ప్రాతిపదికగా చేసుకుని ఇప్పుడున్న సమాజానికి, ఇప్పుడున్న యుగానికి అవసరమైనటువంటి ధర్మాన్ని రూపొందించుకోవాలి. అది ఆరోగ్యకరమైన చర్చ, ఉపయోగకరమైన చర్చ. అంతే తప్ప వేల సంవత్సరాల నాటి పాచిపోయినటువంటి కుల వ్యవస్థని, పురుషాధిక్యతని మళ్ళా మేము బలవంతంగా రుద్దుతామని చెప్పడం దుర్మార్గం. దీన్ని ప్రశ్నించడం అనేటువంటి దాన్నే మేము ఒప్పుకోమనడం అన్నిటికంటే దుర్మార్గం.